ఇంతకుముందు నేను ఎప్పుడు పూరీ చేసినా అసలు పొంగే కాదు. ఇప్పుడైతే మాత్రం చూస్తున్నారా ఎలా పొంగినాయో పూరీలు, పూరీలాగానే వచ్చినాయి. అందుకని చెప్పేసి నేను నేను పాటిన పాటించిన టిప్స్ అయితే మీకు చెప్తాను, ట్రై చేయండి ఒకసారి. రెండు కప్పులు అయితే గోధుమ పిండి తీసుకోండి, ఒక కప్పు మైదా తీసుకోండి, కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. కూర కూర కూడా నేను ఎలా చేస్తాననేది వీడియో పెట్టానండి ఆల్రెడీ. సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకొని బాగా ముందు ఇవన్నీ కలిపేటట్టు బాగా పిండిని అయితే కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకొని పిండి ముద్ద చేసుకోండి. గట్టిగా ఉండాలంటే పిండి అయితే మాత్రం కొంచెం నీళ్ళు ఎక్కువైనా కానీ పిండి పూరీకైతే పూరి పొంగదండి. బాగా ముద్ద చేసి కలిపి ఒక బౌల్లో పెట్టేసి పైన మూత పెట్టేసేయండి. పదిహేను నిమిషాలు నానాలండి. పదిహేను నిమిషాలు నానితేనే పూరి చూస్తున్నారు కదా ఇలా అయితే పొంగుద్దండి. నేను చేసిన విధానం అయితే చెప్తున్నాను, నేనేం గొప్ప కాదండి. అందరూ ఒక అంటే ఒక్కొరు ఒక్కో రకంగా చేస్తాను. నేను చేసే విధానం ఇదండి. చాలా టేస్ట్గా ఉంది పూరి అయితే మాత్రం. పూరి నూనెలో వేసిన తర్వాత మనం గెంటెను గెంటెతో ఎప్పుడు అదుముతూ ఉంటేనే పూరి అనేది బాగా పొంగుద్దండి. చూస్తున్నారు కదా నేను చేసిన పూరి విధానం, మీరు ఒకసారి ట్రై చేయండి. పూరి కూర నేను ఎలా చేశాను అనేది కూడా ఫుల్ వీడియో ఉందండి, చూడండి. దాంట్లో వీడియోస్లో ఉంది, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఈ కూర పూరి. కానీ మనం ఎప్పుడు కూడా పూరి మన నూనెలో వేసినప్పుడు గెంటతో అదిమినప్పుడే బాగా పొంగుద్ది. అలానే ఆంత నుంచే వేయకూడదండి, వేసి వెంటనే తిప్పేసుకొని తీసేసుకోవాలా. కరుము కరుము అనేటట్టయితే తీసుకోవద్దు. చూసారు కదా పూరి కూర ఎలా పొంగిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎలా చేశాను అనేది మీకు చెప్పాను కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన పూరి నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.